ప్రెజెంట్ ఇప్పుడు మేము మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఉన్నాం అనమాట. ఇది అరేబియన్ సీ బ్యాక్ వాటర్స్ ఉంటాయి కదండి, దాంట్లో బోటింగ్లో అయితే ఇలా ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఇక్కడ యాక్చువల్గా వాటర్ అంతా ఉంది, కాస్త కూల్ అనిపిస్తుంది, కానీ ఎండ అయితే బాగానే ఉందన్నమాట. మధ్య మధ్యలో కోకోనట్ వాటర్ ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారు వాటర్లోనే, బోట్స్లోనే. మనకి ఈ వాటర్లో ఎక్కువగా స్నేక్స్ కనిపిస్తున్నాయి. అండ్ అలాగే ఇదిగోండి ఈ పిట్టలు ఉన్నాయి చూసారా, బ్లూ కలర్వి, వుడ్ పీకర్ కనిపించింది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అనమాట. ఈవెన్ ఆవుల్, ఈగల్స్ ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయండి అక్కడైతే. అసలు ఈగల్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. మనది డైరెక్ట్గా బీచ్కి తీసుకెళ్తారు. సో అక్కడైతే చాలా ఈగల్స్ ఉన్నాయండి. అక్కడికి అలో కూడా చేయలేదన్నమాట. అన్నున్నాయి, పట్టుకొని పీకేస్తాయేమో మనుషుల్ని అనిపించింది అనమాట. మేమైతే ఈ రైడ్ని మంచిగా ఎంజాయ్ చేసాము. మధ్యలోనే మనకు వెళ్తుండగానే ఇంకా చాలా కనిపిస్తాయి. అవన్నీ మీరు షార్ట్స్ మిస్ అవ్వకుండా చూడండి. అండ్ అలాగే ఫుల్ వీడియో కూడా మీకు టైటిల్ పైన ఇచ్చున్నాను, ఒకసారి కంపల్సరీ చూసేయండి. ఈ బర్డ్స్ అయితే ఎక్కువగా కనిపించాయి అనమాట. స్నేక్స్ కూడా బాగా కనిపిస్తున్నాయి. అసలు దాంట్లోనే ఇట్లా స్విమ్మింగ్ చేస్తూ వెళ్తున్నాయండి స్నేక్స్ అయితే వాటర్లోనే. అవి కూడా బాగా.